నేను అని అంటే నాలోంచి నేనన్న భావన ఒకటి వస్తుంది. నేనన్న నా భావన, ఈ శరీరము, నేను రెండు వేరు కాకుండా ఒకటైపోయినట్టుగా పరమశివుని యొక్క నేనన్న భావన రాశీభూతమైతే నువ్వే. నువ్వు రావడం ఆయన రావడమే, ఆయన రావడం నువ్వు రావడమే. ఆయన రూపంలో నువ్వు, నీ రూపంలో ఆయన ఉంటారు తప్ప నువ్వు ఆయన అని రెండు లేరమ్మా. ప్రకృతి పురుషుడు ఒకటై ఉంటారు. పాలు, పాల తెల్లతనము వేరు చేయగలరా? వజ్రము, వజ్రము కాంతి వేరు చేయగలరా? మల్లె పువ్వు సౌరభము వేరు చేయగలరా? దీపము, దీపప్రభ వేరు చేయగలరా? కుదరదు. పార్వతీ పరమేశ్వరులు అంతే. ఒక కారు, కారు యొక్క వేగము రెండు విడివిడిగా ఉంటాయా? కారులో కూర్చుంటే వేగంగా వెడితే విశాఖపట్నం వస్తాను. కారు, కారు వేగము వేరు కానట్టు భగవంతుడు, భగవంతుని శక్తి వేరు కావు, రెండు ఒకటే. ఆయనే ఆవిడ, ఆవిడే ఆయన.